ఒక సంఘటన అందరినీ కూడా కంటతడి పెట్టిస్తోంది. ఏం జరిగిందో తెలియదు. కానీ మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం నర్సింహులపేట మండలం Ramannagudem గ్రామంలో బర్త్డే పార్టీకి వెళ్ళిన కొడుకు మరో నెక్స్ట్ రోజు నుంచే అనారోగ్యం కారణాలతో ఏ జబ్బు కూడా లేదు. తండ్రి రెండు సంవత్సరాలప్పుడే మృతి చెందితే తల్లి అన్నీ తానై కొడుకును పెద్ద చేసి చేతికొచ్చిన కొడుకు దూరం అయ్యారు. అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ స ఈ సంఘటన అందరినీ కూడా కంటతడి పెట్టిస్తోంది. ఈ సంఘటన వెనుక ఏం జరిగిందో అనేది మాత్రం తెలియదు. లా గత నెల పదవ తారీఖున రాత్రి స్నేహితులతో అందరూ కలిసి పార్టీ చేసుకున్నారు. ఆ పార్టీలో ముగ్గురికి మాత్రమే అనారోగ్య సమస్యలు వచ్చాయి. ఇద్దరు ఇప్పటికీ మృతి చెందారు, ఇంకొకరు హాస్పిటల్లో ఉన్నారు. మాట్లాడదు అమ్మ, అసలు ఏం జరిగింది?
అదే అండి. జ్వరం వచ్చింది బాగా. ఆ జ్వరంలో నూట పన్నెండు వచ్చింది. ఎమ్మటే ఇక్కడ మామూలుగా ఇంజెక్షన్స్ వేసిండు. తెల్లారి మళ్ళీ తెల్లారలేదు మర్నాడు ఇక్కడికి మహబూబాద్ వెళ్ళినాం. అదే కుమారస్వామి హాస్పిటల్. ఆయనే టెస్ట్ చేసి ప్లేట్లెట్స్ అని చెప్పిండు. కొంచెం తగ్గినాయి అని చెప్పిండు. దానికే మందులు రాసిచ్చిండు. మళ్ళీ ఇంటికి వచ్చినాక త్రీ డేస్కి మళ్ళీ వెళ్ళినాం. వెళ్ళినాక ఏమైందంటే జాండీస్ అయినాయి అని చెప్పిండు. మళ్ళీ అక్కడే త్రీ డేస్ ట్రీట్మెంట్ జరిగింది. మళ్ళా వచ్చినాం ఇంటికి. వచ్చినాక ఇప్పుడు ఈ పండ్లు అవి ఇవి తినాలి కదా. ఆ పండ్లు తినడానికి కొంచెం అదే తిని సగం పండు తినంగానే ఎమ్మటే వాంతులు స్టార్ట్ అయినాయి. ఒకరోజు చూసినాం. తెల్లారి ఇక అసలు ఏంది ఇట్లా ఎక్కువైతే నేను ఖమ్మం వెళ్ళినాం. ఇప్పుడు ఇంకో అబ్బాయి చనిపోయిండు చూడండి. ఆ అబ్బాయి మేము కలిసి కారు తీసుకుని వెళ్ళినాం. ఫస్ట్ ఇదే జంగాల సునీల్ దాంట్లో అడ్మిట్ అయినాం. అయినాక సా ఒక గ్లూకోజ్ బాటిల్ ఎక్కింది. తర్వాత మళ్ళీ సాయంత్రం ఏడు గంటల వరకు ఇక్కడ వద్దమ్మా మరి ఈ ట్రీట్మెంట్ నాకు అంటే తెలవట్లేదు అని మళ్ళీ ప్రశాంతికి వెళ్ళండి అని అన్నాడు. ఆ ప్రశాంతిలో తీసుకుపోయిండు ఇక్కడ డాక్టర్. అక్కడ జాయిన్ చేసిండు. ఇక నైట్ పది అయింది. ఇక మమ్మల్ని జాయిన్ చేసి అందులో అడ్మిట్ చేసిండు, వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. ఈ ఆ బాబు కూడా ఏం చేసిండు, నేను ఈడ ఉండలేను అని ఇంటికి వెళ్ళిపోయిండు. ఇక మేము ఒక్కలే ఉన్నాం. ఆ డాక్టర్ ఏం చెప్పిండంటే ఇదే ప్రాబ్లం, నాకు ఏం తెలియదు అసలు హాస్పిటల్ గురించే తెలియదు. అలా అన్నీ ఏదేదో చెప్తుంటే నేనన్నా కదా నాకైతే ఏం తెలియదు, మా అక్కయ్య పిల్లలు రేపు వస్తారు, వాళ్ళతో మాట్లాడి ఏదన్నా చేపిస్తా, కానీ నా సొంత నిర్ణయం తీసుకుంటే బాబుకి ఏమన్నా అయితే నన్ను తిడతారు వాళ్ళు. ఇదే చెప్తే సర్లే అని ఊరుకున్నారు. తెల్లారి వాళ్ళు వచ్చిర్రు ఒక పన్నెండు గంటల వరకు. వచ్చినాక చెప్పిండు డాక్టరు, ఇదే మరి ఏదో టెస్టులు చేస్తే ఫైవ్ సెవెన్ తెలుస్తుంది, మరి ఇది ఎక్కడ జరిగింది, ఏమైంది, అసలు ఎక్కడ బా ఎక్కడ తీసుకున్నాడు అని అడిగిండ్రు. మరి ఇట్లా బర్త్డే పార్టీకి అయితే వెళ్ళింది సార్, మరి అక్కడ ఏమన్నా ఫుడ్ పాయిజనా లేకుంటే వేరే ఎవరన్నా కలపాలని కలిపిండ్రా, అదంతా అయితే మాకేం తెలియదు, మీరు టెస్టులు చేస్తేనే మీరు చెప్తేనే కదా మాకు తెలిసేది అని నేను అన్నా. అన్నాక అమ్మ ఈయనకు డయాలసిస్ చేయవలసి వస్తుంది, కిడ్నీ ప్రాబ్లం ఉంది, లంగ్స్కు ఆ పాయిజన్ అనేది ఎక్కుతుంది, మరి ఇది చేస్తాం మేమైతే చేసే ప్రయత్నం ఫోర్ కాదు ఫైవ్ వరకు చేస్తాం, ఫైవ్ కాకుండా ఎయిట్ వరకు ముక్క తీసి పైకి పంపించాలని ఇట్లా కొంచెం భయం చెప్పిండు అన్ని. చెప్పేసరికి ఇక మేమేం చేసినాం, మా అక్కయ్య కొడుకులు హైదరాబాద్లో ఉంటారు, అయితే ఇట్లా చెప్తే వాళ్ళు అన్నారు కదా అది ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఉంది, మరి అక్కడే చేయించండి ఒక త్రీ డేస్ తర్వాత, మళ్ళీ ఏమన్నా అనిపిస్తే మంచిగా అనిపిస్తే ఇక్కడే ఉన్నాం, లేకుంటే హైదరాబాద్ తీసుకురండి అని చెప్పింది. ఇక సరే అని ఎంబటే మేము అక్కడ ఇరవై వేలు కట్టినాం, ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిండ్రు. చేసిండ్రు ఇక ఈ డయాలసిస్ ఫస్ట్ చేసిండ్రు, తెల్లారి చేసిండ్రు, మూడో నాడు మళ్ళీ ఇండో చేసిన ఏదో అంటారు చూడండి అది చేసిండు, మళ్ళీ తెల్లారి కూడా ఈ డయాలసిస్ చేసిండు, ఫోర్ చేసిండు అన్నట్టు. అక్కడ చేస్తుంటే కూడా కొంచెం తగ్గినట్టు తగ్గి మళ్ళీ ఎక్కువైతుంది, జస్ట్ కొంచెం జాండీస్ అయితే కొంచెం తగ్గినాయి, కానీ ఈ పాయిజన్ అనేది ఎక్కిపోయిందంట లంగ్స్లోకి దిగిపోతుంది. మరి మీ ఇష్టం ఉంటేనో ఉండండి, లేకుంటే మీ ఇష్టం తీసుకోండి అని అన్నారు. ఇక అట్లా అన్నప్పుడు మనకు కూడా అనిపిస్తుంది కదా ట్రీట్మెంట్ అయితే యూరిన్ రావట్లేదు, మరి ఎంత చేసినా యూరిన్ రావట్లేదు, మరి ఆ పెద్ద హాస్పిటల్ పోతున్నా బాగుంటుందేమో అని మేము అన్ని డబ్బులు రెడీ చేసుకొని ఒక నాలుగు లక్షలు పట్టుకొని పోయినాం అక్కడికి. ఎక్కడికి మల్ మలకపేట యశోదకి. అక్కడికి వెళ్ళినాక తీసుకున్నారు, అడ్మిట్ చేసుకున్నారు. ఆ నైట్ బాగానే ఉన్నాడు, ఈ ఫుల్ యూరిన్ వచ్చింది ఒక లీటర్ దాకా. తెల్లారి కొంచెం మళ్ళీ ఒక రెండు వందల గ్రాములు వచ్చింది. ఇక వాళ్ళు చేస్తూనే ఉన్నారు అన్నట్టు ట్రీట్మెంట్. మాట్లాడతాడు బాబు అక్కడికి పోయినాక కొంచెం పర్వాలేదు కదా అని నేను అనుకుంటాను, కానీ లోపడిదే అది ఉందట. ఆడికి పోయినాక కూడా అదే చెప్పిండ్రు ట్రీట్మెంట్లో. ఇప్పుడు అవన్నీ రిపోర్ట్లు చూసిండ్రు, పాయిజన్ అని చెప్తుండ్రు. ఆ పాయిజన్ పేరు చెప్తే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామని వాళ్ళు అంటారు. ఎవరిని అడిగినా కూడా ఏం చెప్పట్లేరు. ఇక వాళ్ళు అదే రీతిగా చేసిర్రు, నాలుగు రోజులు చేసిండ్రు. నాలుగో రోజు కూడా లాస్ట్కు బాబు కొంచెం కొంచెం మాట్లాడతాడు, ఆ అన్నం తినడానికి కూడా ఇష్టపడట్లేడు. ఒక్కటే రోజు ఇక త్రీ డేస్కు గింతంత అట్లా మేము స్పూన్ తోటి పెట్టినాం. నడుచుకో ఇక అది నడుస్తూనే ఉంది. లాస్ట్కి అన్నాడు కదా, అమ్మ మేము ఎంత చేసినా కూడా ఈ పాయిజన్ మొత్తం నిండిపోయింది, అన్నిటి మీద ప్రభావం పడ్డది, కాబట్టి మేము గ్యారంటీ ఇయ్యలేమని వాళ్ళు అన్నారు. ఇక ఇక అట్లా అనేసరికి ఇక మేము బాగా ఏడిచి నేను కళ్ళు తిరిగి అడ్డం పడిపోయినా. మరి ఇంత ఇంకో రెండు లక్షలు కాదు ఇంకా ఐదారైనా నేను పెట్టుకుంటా, నా బాబును బతికించే ఉపాయం చెయ్యండి అని కాళ్ళ మీద పడ్డా. పడ్డా కూడా అమ్మ ఎంతైనా కూడా మేమైతే గ్యారంటీ ఇయ్యలేమన్నారు. ఇక అప్పటికే ఆరు లక్షలు అయినాయి అక్కడ. అయితే తెల్లారి మీరు ఉండాలనుకుంటే రోజు రెండు లక్షలు రేపటి నుంచి అని అంటారు, మేమైతే గ్యారంటీ ఇయ్యలేమన్నారు. ఇక గ్యారంటీ ఇయ్యలేమన్నప్పుడు మరి ఇక్కడ ఉండి ఎట్లా అని మేము న్యూస్కి వెళ్ళిపోయినాం. ఇక ఫోర్ డేస్ తర్వాత. అక్కడికి పోయినాక ఇక మాట లేదు ముచ్చట్లేదు.
ఇంతకుముందు శ్రావణ్కి ఏమైనా హెల్త్ సమస్యలు ఉన్నాయమ్మా?
ఏం లేదు శ్రావణ్‌కైతే అసలు.
ఆ, ఆ.
ఒక్క రోజు కూడా ఎప్పుడన్నా ఏదన్నా మామూలు జ్వరం వస్తే ఒక టాబ్లెట్ తీసుకునేది. అసలు హాస్పిటల్‌కే పోలేదు బాబైతే.
అంతమంది పదిహేను ఇరవై మంది స్నేహితులు పాల్గొన్నారు, కేవలం ముగ్గురికి మాత్రమే ఇది జరిగింది. అసలు మిగతా వాళ్ళు ఏం చెప్తున్నారు?
అదే కదా మరి. అసలు వాళ్ళు చెప్తే కదా, చెప్పకనేగా ఇదంతా. చెప్తే బాగుండుగా. బాబును కూడా అడిగినాం మేము అక్కడ.
ఉమ్.
ఖమ్మంలో ఉన్నప్పుడు అడిగినాం, మీరు అదే ఇట్లా ఫంక్షన్కి వెళ్ళిర్రు కదా ప్రోగ్రామ్కి, మరి అక్కడ ఏం తీసుకున్నావు, ఏమైంది చెప్పొచ్చు కదా ఏదన్నా ఉంటే అని అన్నాం.
ఉమ్.
అంటే ఏమో మరి కళ్ళులో ఇట్లా ఏమైనా కల్తీ జరిగిందో ఏమో, మేము మంచిగా ఇంటికి వచ్చినాక చెప్తాం వాళ్ళ సంగతి అని అన్నాడు మా బాబు.
మళ్ళీ ఎక్సైజ్ వాళ్ళు కూడా ఇక్కడ కల్తీ లేదు, ఎలాంటిది జరగలేదు అని కేవలం వాళ్ళకు జాండీస్ ఉండడం కారణంగానే మిగతా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయని చెప్తున్నారు.
ఉమ్. జాండీస్ ఎప్పుడైనా అసలు అది అంతకుముందు అయితే అది అనుకుందాం, ఇప్పుడు ఇది తీసుకున్నాకనే కదా మరి ముగ్గురికి ఎందుకైనా స- ముగ్గురికి హెల్త్ బాగుండదా చెప్పండి.
ఉమ్.
ఒకే రిపోర్ట్ ఇప్పుడు ఈ రా- చనిపోయిన అబ్బాయిది మా అబ్బాయిది ఒకటే రిపోర్ట్. ఇప్పుడు ఇప్పుడు మా బాబుకి వచ్చినాక టూ డేస్కి ఆ అబ్బాయికి వచ్చింది. వీళ్ళు తిన్నారు కాబట్టి, వీళ్ళకి పెట్టిరు కాబట్టి వచ్చింది కదండి. అతనికి రాకుంటే మా బాబుకైతే నేను ఓకే ఒప్పుకుందును, మరి అట్లా లేదు కదా. మళ్ళీ ఇప్పుడు రెండో బాబు కాక మూడో బాబుకి కూడా వచ్చింది రిపోర్ట్ అదే, కాకుండా ఆయన కొంచెం తీసుకున్నట్టున్నది. ఇప్పుడు వీళ్ళు డబల్ తీసుకున్నారు, వాళ్ళు వన్ తీసుకున్నారు, వీళ్ళు టూ తీసుకున్నట్టున్నది. అయినా వన్ తీసుకున్న బట్టి కొంచెం వీళ్ళ అది ఏంటంటే గడ్డి మందు స్లో పాయిజన్ అని చెప్తుండ్రు హాస్పిటల్లో. స్లోగా ఎక్కుతుందట, తొందరగా ఎక్కదంట.
అంటే శ్రావణ్కి వేరేటోళ్ళకి ఏమన్నా ఈ ఫ్రెండ్స్ లో గొడవలు ఏమైనా ఉన్నాయా గతం?
ఈ గతంలో అంటే ఎప్పుడైతే బాగానే ఉంటారండి, నేనైతే చెప్పలేను, మంచిగానే ఉంటారు కలిసి.
ఉమ్.
కొట్టుకునుడు తిట్టుకునుడు మా బాబునైతే ఎవరు ఏమనలే.
కానీ ఇంత చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
వాళ్ళ ఆ అదే అవసరం ఏంటంటే అది బయట నుంచే వీళ్ళ దాంట్లోనే ఒకరికి చెప్పి చేయించారు అనేది నాకుంది. ఇంకెవరన్నా వాళ్ళ దాంట్లో పగున్నది మనకు తెలియదు కదా. పిల్లలు పిల్లలు అందరూ ఇరవై మంది కలుస్తారు, అలా ఒక్కరన్నా ఏదన్నా చిన్న చిన్న మాటలలోనో వాళ్ళు చేసే పనులలోనో ఉండి ఏదన్నా చేయాలని చేసారు. వీళ్ళు ముగ్గురు కొంచెం క్లోజ్గా ఉంటారు,
ఈ ఇప్పుడు ఎవరైతే జరిగేదో వీళ్ళ ముగ్గురు క్లోజ్ ఫ్రెండ్సా?
క్లోజ్ ఫ్రెండ్స్ వీళ్ళు. అంటే అందరి ఇట్ల కంటే ఇంకా క్లోజ్ ఉంటారు వీళ్ళు. వీళ్ళనే చేయాలని చేసిరా నా అనుమానం ఇప్పుడు. ఎందుకంటే నా బాబే లేడు, ఆ బాబు లేడు, లేనప్పుడు నేను అనుమానించాలి కదా. ఇప్పుడు అలా ఇప్పుడు కళ్ళు కల్తీ అయితే అందరికీ రావాలి, మరి అందరికి ఎందుకు రాలేదు? మిగతా ఏడుగురికి అయితే నేను ఏమనకపోదును అసలు. ఆ? అది కళ్ళుది కూడా కాదు ఇప్పుడు చెప్తే, ఎందుకంటే ఇది వేరే తిరిగా వీళ్ళ ఆ కళ్ళుల్లే పోసిరు, మరి ఏమన్నా చికెన్ తెచ్చుకున్నారు అందులోనే కలిపిరు. వీళ్ళకి సపరేట్ అయితే కలిపి పెట్టిరు, కలిపి పెట్టిందే కావాలి అంతే. ఎవరు చేసినా న్యాయం చేయాలి. ఇప్పుడు నా కొడుకు ఎతనైతే పంపించిరు కదా, పంపించినందుకు వాళ్ళకి తగిన శాస్త్రి చెయ్యాలి కదా. ఆ?
పోలీసులు ఏమైనా ఎంక్వైరీ చేస్తున్నారమ్మా మిగతా?
చేసిరు నిన్న పొద్దున్ననక నాకు అదే అసలు నేను ఇదే చెప్పుడు ఇట్లనే నిన్న అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి స్పెషల్ పోలీస్ వచ్చిర్రు.
ఆ. ఉమ్. ఉమ్.
వేరే ఇక్కడ ఎస్ఐ వాళ్ళందరూ వచ్చిర్రు. మీ మళ్ళా ఊళ్ళోళ్ళు కూడా అందరూ వచ్చిర్రు. ఏంది ఎట్లా జరిగింది, ఇంత మంచి పిల్లగాళ్ళు ఇట్లా ఎట్లయింది. అసలు ఆయన కారోబారుగా చేస్తాడు. ఇప్పుడు అక్కడ హెల్త్ బాగాలేదని అబ్బాయి అధ్యక్షుడు, మా బాబు కూడా వీళ్ళు ముగ్గురిగా ఇంట్లో ఇట్లా మంచిగా ఉంటారు అన్నట్టు కావాలనే చేసిర్రు అంతే.
హ్మ్.
చేయకుంటే ఎట్లయితుందండి ఇది?
అంటే అటు డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు చేసిన రిపోర్ట్స్ కావచ్చు, వాళ్ళు చెప్పింది ఎక్సైజ్ మాత్రం ఒక క్లారిటీ ఇచ్చింది. ఇది కేవలం కల్తీ కల్లు వల్ల జరిగింది అయితే కాదు అని ఒక క్లారిటీ ఇచ్చారు నేను ప్రెస్ మీట్ ఆ!
కాదే ఇప్పుడు. ఉమ్. కాకుంటే వీళ్ళకు వేరే కళ్ళు కలిపి మీరే తాగండి అని కొంతమంది పది మంది ముందు తాగిండ్రంట, మీదే ఉన్నది తాగమని చెప్పిరని నిన్న తెలిసింది నాకు.
హ్మ్. దాంట్లోనే.
ఉమ్. దాంట్లోనే వేరే కలిపి మీదే ఉంది మేము తాగినామని ఇచ్చిందని తెలిసింది ఒక విషయం.
హ్మ్.
చెప్తుండ్రు అప్పుడప్పుడు కొన్ని కొన్ని, మరి అవి పట్టించుకోవాలి కదా నేను కూడా. ఇప్పుడు ఇది చూస్తే రైట్గానే ఉంది కదా, దానికి దీనికి సేమ్ కుదురుతుంది కదా.
మీరు చెప్పి అడిగినప్పుడు తను ఏం సమాధానం ఇచ్చిండు? ఎందుకు మీరేమన్నా ఫుడ్ పెట్టిర్రా? ఏమన్నా పైన ఏమన్నా అడిగుంటారు కదా!
ఆ అబ్బాయిని అడిగిన నేను, అక్కడ ఉన్న అబ్బాయిని అడిగితే నేనంటే ఎట్లా అడిగినంటే, బయట మీరేమన్నా చికెనా లేకుంటే అదా ఫుడ్ తీసుకుపోయి బయట అంటే ఉంటాయి కదా ఇట్లా డొంకలు చెట్లు అవన్నీ, అలాగా తీసుకుపోయి మరి అక్కడే ఉన్న వాళ్ళు ఈ చిలకలు కొట్టిన మందులు డబ్బాలు కానీ లేకుంటే చిన్న చిన్న పటవాలు కానీ అలాంటివి ఉంటే అల్లేమన్నా కలుపుకొని మీరు వండించుకొని ఏమన్నా తిన్నారా అని కూడా అడిగిన.
యాక్టివ్‌గా. హ్మ్. హ్మ్. హ్మ్.
లేకుంటే కళ్ళు ఆ బాటిళ్ళనే పోసుకొని తాగిండ్రా అట్లా కూడా అడిగితే అసలు అంత చెండలం పని మేమెందుకు చెప్తాం అట్లా, శ్రావణ అసలు అట్లా తింటాడా నేను తింటానా అని ఇట్లా ఆ అబ్బాయి అంటుండు. అలాంటిది తినలేదు అంటుర్రు. మళ్ళీ వీళ్ళు ముగ్గురు ఎక్కడికో ఈ ప్రోగ్రామ్ అయిపోయినాక కూడా ముగ్గురు ఎక్కడికో వెళ్ళిండ్రు సపరేట్గా అంటుర్రు. మరి అది ఎక్కడ జరిగింది తెలియదు ఇక అదైతే. అసలు ఆ అబ్బాయి చెప్తేనే కరెక్ట్ ఇప్పుడు.
ఇప్పుడు హాస్పిటల్.
ఆ
శ్రావణ్ ఏం చేసేవాడమ్మా ఆ రోజు ఇంతకుముందు?
ఇంత ఆయన ఇక్కడ అదే బిల్డర్ కలెక్షన్ దాంట్లో చేస్తాడు సూపర్వైజర్ కన్స్ట్రక్షన్ దాంట్లో.
చిన్న ఏం కోరుకుంటున్నారు?
కోరుకునుడు ఏముంది ఇప్పుడు, నా కొడుకైతే దూరం అయింది కదా, చేయాలని చేసింది కదా, అది చేయకుండా కనీసం వాడు బతికే ఉపాయం చేసినా బాగుండు. పది లక్షలు పోయినా పర్వాలేదు, ఇరవై పోయినా నేను అందరికి ఇట్లా భిక్ష అడిగైనా కూడా చేస్తానన్నారు నా అంగన్వాడి టీచర్లు తెలుసా. వాళ్ళందరినీ కొడుకును బతికించుకో మీకు ఎన్ని డబ్బులైనా ఎత్తామన్నారు. కానీ అక్కడ వాళ్ళు వాళ్ళు చేసేది ఎట్లుంది రిపోర్టు, మీకు ఎన్ని డబ్బులు పోసినా అక్కడ ప్రయోజనం లేదు అని చెప్పి అదే బాధగా ఉంది కదా. చేసింది ఎవరు మరి, అసలు చేసింది ఎవరో తెలవాలి కదా. నా కొడుకుని ఎట్లా చేసిరో వాళ్ళని కూడా శిక్ష చేయాలి అంతే. నాకు నాకున్నదే అది, నాకేం డబ్బులు బయట గొడవలు ఏం లేవు అసలు.
శ్రావణ్ ఏం లేవు.
ఇక్కడ మహబాద్ ఇప్పుడు త్రీ ఇప్పుడు మూడు సంవత్సరాలు పోబట్టి ఆయన ఏం చేసుకుంటాడు ఏం పోతాడు, మంచిగానే పోతాడు మంచిగానే వస్తాడు, కవర్ అయ్యిండు మంచిగా. ఇప్పుడు అసలు కవర్ అయ్యిండని నా సంతోషం అసలు. ఆ సంతోషాన్ని దిగమింగేసారు. ఇల్లు కట్టుకుంటున్నా మంచిగా, ఒక నెల అయితే స్లాబ్ పోసేది ఉండే. అసలు ఆయనకు జ్వరం రాకుండా ఆ వారంలో స్లాబ్ పడేది ఉండే. స్లాబ్ పోసి ఇక కనీసం ఒక రెండు మూడు నెలల్లో ఇళ్ళకి వెళ్దాం అనుకుంటాను.
ఈ లోపలనే ఇట్లా చేసి.
అమ్మ చెప్ నిజానికి ముగ్గురికి మాత్రమే ఎందుకు జరిగింది అనేది మాత్రం తేల్చాల్సిన అవసరం ఉంది.
ఇలాంటి పరిస్థితి తేవాలని మా శ్రావణ్ పోయిండా?
తల్లిని ఓదార్చడం ఎవరి తరం కావట్లేదు.
నన్ను అందరికీ ఇట్లా చెప్పమని చెప్పిండా?
ఎందుకంటే చిన్నప్పుడే ఒకవైపు భర్తను కోల్పోయి కుమారుణ్ణి పెంచి పెద్ద చేసి చేతికొచ్చిన కొడుకు పోవడం, ఇంటి పెద్ద దిక్కుగా ఉన్న కొడుకుని కోల్పోవడం, తల్లికి ఒక కోరిక ఉంటుంది, అన్ని విధాలుగా ఏర్పాటు చేసుకుంటుంది. ఒకవైపు కొడుకు పెళ్లి చేయాలని, మరోవైపు ఇల్లు కట్టాలని ఆలోచన చేస్తున్న తరుణంలోనే శ్రావణ్ణి కోల్పోవడం ఇక్కడ ఈ గ్రామం అంతా కూడా విషాద ఛాయలు అనుకున్నాయి. అసలు ఎందుకు జరిగింది, ఎవరు చేసిరు, ఇప్పటికైనా పోలీసులు తేల్చాల్సిన అవసరం ఉంది. అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో పాటుగా ఈ తల్లిని కూడా ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాందే ఉంది. అందరూ కూడా అదే కోరుకుంటున్నారు.